దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో మనం చూసినట్లయితే, క్రీస్తు కొరకు క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు ఎంతో బాధపడి మనము తన అడుగుజాడలందు నడుచుకున్నట్లు మనకు మాదిరి ఉంచి పోయినాడు. మనకు ఒక యేసు ప్రభువారు ఎవరంటే మనకు మాదిరి. ప్రతి ఒక్కరికి నిలబడి నాకు మరి కూర్చున్న మీ అందరికి కూడా, మన అందరికీ సర్వలోక ప్రజలకు యేసు ప్రభువారు ఏమై ఉన్నాడు? మాదిరికరమై ఉన్నాడు. ఆయన మరి ఒక రోల్ మోడల్ అంటారు అనమాట. అంటే ఆయన చూసి మనం ఏం చేయాలంటే నేర్చుకోవాలి. ఆయన ఏమి ఉంచిపోయాడు మనకు? ఆయన మాదిరి ఉంచిపోయాను. కాబట్టి ఆయన నేర్పినటువంటి విధానాలు, ఆయన ఏమైతే జీవిస్తూ వచ్చినాడో అవి ఈ భూమి మీద మనము జీవించాలి. యేసు ప్రభువారు ఎలాంటి జీవితాన్ని భూమి మీద మరి భూమి మీద ఆయన జీవిస్తూ వచ్చినాడు. అనేక విషయాల్లో మనం చూసినట్లయితే మరి ఈ రాత్రి మరి సంఘ ప్రార్థన కనుక ఈ సంఘ ప్రార్థనలో యేసు ప్రభువారు ప్రార్థన జీవితాన్ని, ఆయన చేసినటువంటి ప్రార్థనలు దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఆయన అనేక విధానాలుగా యేసు ప్రభువారు ఆయన ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తున్నాం. ఆయన ఆయన ఎందుకు ప్రార్థన చే చేసినాడంటే ఆయన కూడా దైవ కుమారుడై ఉన్నాడు. దేవుని కుమారుడు అయిండి కూడా యేసు ప్రభువారు ఏం చేస్తూ వచ్చినాడంటే ఆయన ప్రార్థన చేస్తూ వచ్చినాడు. ప్రార్థన అనుభవాన్ని మనకు చూపిస్తున్నాడు అనమాట. ఆయన మరి అనేక పర్యాయములు యేసు ప్రభువారు ఏం చేస్తూ వచ్చేవాడు? ప్రార్థన చేస్తూ వచ్చేవాడు. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం పది పద్దెనిమిదో వచనం. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయము పద్దెనిమిదో వచనం. అప్పుడు ఆయన ఒంటరిగా ఒకప్పుడు ఆయన ఒంటరిగా ప్రార్థన చేస్తుండగా ఆయన శిష్యులు ఆయన యొద్ద ఉండిరి. నేను ఎవడనని జనసమూహములు చెప్పుకొనుచున్నారని వారిని అడగగా, ఇక్కడ మనం చూసినట్లయితే ఒకప్పుడు ఆయన ఒంటరిగా ప్రార్థన చేస్తుండగా యేసు ప్రభువారు ఒంటరి ప్రార్థన అంటే యేసు ప్రభువారు చేసిన ప్రార్థనలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆయన మనకేం ఉంచిపోయాడు? మాదిరి. కాబట్టి ఆయన చేసిన కొన్నిటిలో, ఆయన చేసిన అన్నిటిలో మరి ఈ రాత్రి సంఘ ప్రార్థన కనుక ఆయన మన కొరకు ఉంచిపోయినటువంటి మాదిరి ఏంటంటే ప్రార్థన జీవితం కలిగిన వాడు. యేసు ప్రభువారు ఒంటరిగా ప్రార్థన చేసిన అనుభవాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. ఆయన ఒంటరిగా ఉండి ఏం చేస్తున్నాడంటే ఆయన ప్రార్థన చేస్తున్నాడు కదా. అన్ని సందర్భాల్లో అందరం ఉండి ప్రార్థన చేయాలనేది కొన్ని కొన్నిసార్లు కుదరదు. కానీ కొన్ని కొన్నిసార్లు ఒక్కలే ఉండి ప్రార్థన చేయాల్సినటువంటి అవసరత కూడా వస్తుంది అన్నమాట. నేను ఒక్కడనే ఉన్నానులే, ఏం ప్రార్థన చేస్తాములే అని అనుకోకూడదు. కానీ ఒక్కరు ఉన్నా ఎంతమంది ఉన్నా మనమైతే ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. యేసుప్రభు వారు కూడా మరి ఆయన ఒంటరిగా ఉండి ఏం చేశాడు? ప్రార్థన చేశాడు కదా. మనం ఒంటరిగా ఉన్నా ఒక్కడే ఉన్నా మనం వీలైనంత సమయంలో మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. మరి అంత ప్రార్థన చేస్తూ వచ్చాడు. ఇంకో ప్రార్థన మనం చూసినట్లయితే మనం చూసినట్లయితే ఆరో అధ్యాయంలో లూకా సువార్త ఆరో అధ్యాయము లూకా సువార్త ఆరో అధ్యాయము పన్నెండవ వచనంలో చూస్తే, ఆ దినములందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుని ప్రార్థించుటందు రాత్రి గడిపాను. కాబట్టి ఆయన ప్రార్థించడానికి రాత్రి ప్రార్థన కదా, ఒంటరిగా చేసి ఒంటరిగా చేసే ప్రార్థన అనుభవాన్ని కలిగి ఉన్నాడు. రెండోది రాత్రంతా మెలకు కలిగి ప్రార్థన చేసిన అనుభవాన్ని కూడా ఆయన కలిగి ఉన్నాడు అనమాట. మన యొక్క జీవితాన్ని కూడా దేవుడు యేసుప్రభువారు మనకు కూడా ఏం నేర్పించి వెళ్ళాడంటే, మనల్ని కూడా ఏం చేయమంటున్నాడంటే, మనం కూడా అనేక పర్యాయములు మనం కూడా రాత్రులు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. లోకస్తులంతా మరి నిద్రపోతుండగా మనం ఏం చేయాలి? ప్రార్థన చేసేవారంగా ఉండాలి. చాలాసార్లు మనము మరి మనం నిద్రపోతాము, అందరితో పాటు మనం కూడా నిద్రపోతూ ఉంటాం. కానీ మరి దేవుని బిడ్డలైనటువంటి మనకు యేసుప్రభువారు ఒకటి మనకు నేర్పించేది ఏంటంటే, మనం రాత్రి వేళలో కూడా మరి రాత్రంతా కూడా మనము ప్రార్థన అనుభవాన్ని మనం కలిగి ఉండాలి. కొన్ని కొన్ని పర్యాయంలో మనం ఏం చేస్తూ ఉండాలంటే, మనము రాత్రి అంతా కూడా మనం దేవునికి మొరపెట్టే వారంగా ఉండాలి. రాత్రి ప్రార్థన కూడా చాలా ప్రాముఖ్యమైనది. ఒకటి ఏమంటున్నాడంటే, ఒకటి మనకి ఏమి నేర్పిస్తున్నాడంటే ఆయన మనం మెలకు మనం ఒంటరిగా ఉండేప్పుడు కూడా మనం ప్రార్థన చేసేది నేర్పిస్తున్నాడు. రెండోది రాత్రి అంతా కూడా ఆయన మెలకుగుండి ప్రార్థన అనుభవాన్ని కలిగి ఉన్నాడు. రెండో అనుభవాన్ని మనకు దేవుడు యేసుప్రభువారు మనకి ఏమి నేర్పిస్తున్నాడంటే, ఆయన ఆయన మరి ఒంటరిగా ఉండి రాత్రంతా ఆయన ఏం చేస్తూ వచ్చాడు? ప్రార్థన చేశాడు. మనం కూడా మరి రాత్రి వేళలో ఒక్కోసారి మనం సమయాన్ని ఒక రాత్రి మనం కేటాయించుకోవాలన్నమాట. కేటాయించుకుని ఆ రాత్రి దేవునికి మనం ఏం చేయాలి? మొరపెడుతూ ఉండాలి. రాత్రి అంతా ప్రార్థన చేయాలి. మనం భక్ష్యం గారి గురించి చెప్పుకుంటాం కదా, మరి ఆయన రాత్రి అంతా ఏం చేసేవాడు? ప్రార్థన చేసేవాడు. కాబట్టి మనం కూడా ఏం చేయాలంటే మరి కనీసం నెలలో ఒక రోజైనా మనము రాత్రి అంతా ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఒక రాత్రి మనము కేటాయించుకుని మనము పోరాడాలి. మరి ప్రార్థనలో మనం ఏకీభవించి ప్రార్థనలో ఒక్కడైనా సరే రాత్రి అంతా ఏం చేయాలి? మనకున్న అక్కర్ల కొరకు, అవసరాల కొరకు, సంఘక్షేమం కొరకు, పరిచర్య కొరకు మనము ఏం చేయాలంటే రాత్రంతా మనం ఏం చేయాలి?
ప్రార్థన చేసేవారంగా ఉండాలన్నమాట. యేసు ప్రభువారు అలాంటి ప్రార్థన ఆయన చేస్తూ వచ్చాడు. ఒంటరి గుండా ప్రార్థన నేర్పిస్తున్నాడు. రెండోది రాత్రి అంతా చేసిన ప్రార్థన. మూడోది ఆయన ప్రార్థన ఎట్లా చేసేవాడంటే చూడండి, లూకా సువార్తలో ఇరవై రెండో అధ్యాయము నలభై నాలుగో వచనంలో ఆయన ఎట్లా ప్రార్థన చేసేవాడంటే, ఇరవై రెండో అధ్యాయము లూకా సువార్త నలభై నాలుగో వచనం చూడండి. ఆయన వేదన పడి మరింత ఆత్రముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేల పడుతున్న రక్త గొప్ప రక్త బిందువలే ఆయన. ఇక్కడ మనం చూస్తే ఆయన వేదన పడి మరింత, అంటే ప్రార్థనలో వేదన పడాలన్నమాట. ప్రార్థనలో ఏం చేయాలి? వేదన పడ్డాడు యేసుప్రభువారు కదా. ప్రార్థన చేయాలంటే కూడా మరి కొన్ని కొన్నిసార్లు శరీరం సహకరించదు, ఒక్కోసారి నిద్ర వస్తూ ఉంటుంది కదా. అయితే యేసుప్రభువారు ఎలాంటి ప్రార్థన చేశాడంటే ఆయన మరింత ఆయన ఏం చేస్తూ వచ్చినాడంట, ఆయన వేదన పడి మరింత ఆత్రముగా ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. ప్రార్థన అంటే ఆయన ఆత్రముగా ప్రార్థన చేశాడంట, మరింత వేదన పడి కదా. ఆయన వేదన పడి మరింత మరి ఆత్రముగా ఏం చేస్తున్నాడంట? ప్రార్థన చేస్తున్నాడంట. చెమట మరి నేల పడుతున్న రక్త బిందువలే అయిపో, రక్తం అంటే ఆయన ఆయన యొక్క మరి ఆ యొక్క ఎంట్రుకల్లో నుండి, చేతి మీద ఉన్నటువంటి ఎంట్రుకలు ఎంట్రుకల్లో నుండి ఆ రక్తపు చుక్కలు వచ్చినట్లుగా వస్తుందంట. అంత మరి ఆత్రముగా అంత అంత మరి అంత వేదన పడి యేసయ్య ఏం చేశాడు? ప్రార్థన చేశాడు అనమాట. కాబట్టి మనం కూడా అలాంటి ప్రార్థన చేయటానికి యేసు ప్రభువారు మరి ఇక్కడ దేవుడు చెప్తున్నాడు అనమాట. కాబట్టి అంతగా ఆయన ఏం చేస్తూ వచ్చినాడు? వేదన పడి మరింత ఆత్రముగా ఏం చేశాడంట? ప్రార్థన చేశాడంట. మరి అలాంటి అనుభవాన్ని అందుకనే మనకు ఆయన ఏం చేస్తూ వచ్చినాడు? మాదిరి ఉంచిపోయినాడంట. మీరు కూడా ఈ రీతిగా ఏం చేయండి? ప్రార్థన చేయండి. మీరు కూడా మెలకువగా ఉండండి, మీరు కూడా ప్రార్థన చేయండి. అందుకనే తన శిష్యులతో అంటాడు, నా కొరకు మీరు ఒక్క గడి అయినను మేలుకుని ఉండలేరా అంటాడు. మీరు శోధనలో ప్రవేశింపుకున్నట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయండి. కాబట్టి మన కుటుంబాల్ని బాగు చేసేది, మనల్ని స్వస్థపరిచేది, మనకున్న సమస్యలన్నిటి నుంచి విడుదల చేసేది ఒక ప్రార్థన ద్వారానే సాధ్యం కదా. సాతాను శక్తులన్నీ ఓడిపోవాలంటే, దుష్టుడి కార్యములన్నీ లయపరచబడాలంటే ఏం చేయాలి? ఒకటే ఆయుధం ఏంటి? ప్రార్థన ఆయుధం అనమాట. కాబట్టి ఆయన ఏం చేశాడు? ఆయన ఆ ప్రార్థన ఆయుధాన్ని ఆయన ఎంతో బలంగా ఉపయోగించాడు అనమాట. అంత బలంగా ఉపయోగించాడు. ఆయన మరలా ఏం చేస్తూ వచ్చినాడు? ఆయన నేర్పించే విషయం ఏంటంటే, మరి ఒంటరిగా ప్రార్థన చేశాడు, రాత్రి అంతా చేశాడు, మరింత వేదన పడి చేశాడు. తర్వాత ఆయన ప్రార్థన చేసేది ఏంటంటే, ఆయన ఎప్పుడు ప్రార్థన చేసేవాడు చూడండి, దేవుని వాక్యంలో మనం చదువుకుందాం. మార్కు సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదో వచనం.
మార్కు సువార్త ఒకటి ముప్పై ఐదు. ఆయన పెందల కాడనే లేచి ఇంకాను చాలా చీకటిగుండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేసిండు. మార్కు సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఐదో వచనం. ఆయన ఆయన పెందల కాడనే లేచి ఇంకాను చాలా చీకటిగుండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చే దేవుడు మనకు నేర్పించే ప్రార్థన జీవితం ఎలాంటిదంటే, ఆయన మనకి ఏమి నేర్పిస్తున్నాడంటే, ఆయన పెందల కాడనే లేవాలి, పెందల కాడనే లేవాలి. మనం చాలాసార్లు ఏం చేస్తారు, కొంతమంది పొద్దెక్కేదాకా పండుకుంటారన్నమాట. పొద్దెక్కేదాకా పండుకుని అప్పుడు ప్రార్థన స్టార్ట్ చేస్తే అప్పుడు ఒక పక్కన పిల్లలు డిస్టర్బెన్స్, ఒక పక్కన వాళ్ళు వీళ్ళు ఫోన్లు, ఇవన్నీ వచ్చేస్తాయి అన్నమాట. తెల్లారి ఆరు దాటిందంటే ఇంకా ఆ ప్రార్థన సరిగా నడవదు ఇక కదా. ఆ ప్రార్థన ఇంకా సరిగా నడవదు, ఏదో ఒక డిస్టర్బెన్స్ వచ్చేస్తాయి అనమాట. ఆ టైంలో ఫోన్ చేయటం, ఫోన్లు రావటం, లేకపోతే పిల్లలు ఏదైనా మాట్లాడటం, లేకపోతే కూరగాయల వాళ్ళు రావటం, లేకపోతే ఏదో ఒకటి ఇక ఇంకా ఇంకా ఆరు దాటిందంటే అన్ని రకాలుగా అయినటువంటి డిస్టర్బెన్స్ వచ్చేస్తుంది అనమాట. అందుకని ఆయన ఏం చేస్తున్నాడంటే ఇంకానూ చీకటిగుండగానే, ఇంకానూ చాలా చీకటిగుండగానేనంట. అంటే ఇంకా చాలా చీకటిగుండగానే ఆయన ఏం చేసేవాడు? ప్రార్థన, అరణ్యంలోకి వెళ్ళి ప్రార్థన చేశాడు. ఇంకా చీకటిగుండగానే మనం కూడా ఏం చేయాలా? ఏకునే లేవటం నేర్చుకోవాలన్నమాట. ఏకునే లేచి మనం ఏం చేయాలి? దేవునికి మొరపెట్టాలి. ఉదయంనే లేచి మనం మనం దేవునికి మొరపెట్టాలి. ఉదయకాలం అంటే ఏకువ సుక్కు వస్తుంది అనమాట. ఉదయకాలం మూడు గంటలు దాటిన తర్వాత ఏకువ సుక్కు ఉంటుంది అనమాట. ఆ ఏకువ సుక్కే యేసుప్రభువారు. అంటే ఆ సమయంలో మనం చేసే ప్రార్థన అద్భుతంగా ఉంటుంది అనమాట. ఆ ప్రార్థన ఎవరైతే మరి మేలుకుని ఉదయం మరలా మనం తెల్లవారుజామున ఇంకా చీకటికుండగానే ఎవరైతే మేలుకుని ప్రార్థన చేస్తారో ఉదయకాలం చేసే ప్రార్థన అది చాలా బలమైనటువంటి ప్రార్థన. ఇంకా ఇక్కడ అందుకని ఆయన మనకి మనకి ఏం చెప్తున్నాడు, మనం కూడా ఏం చేయాలి? మనము ప్రార్థన చేయాలి. ఎప్పుడు ప్రార్థన చేయాలా? పెందల కాడనే లేచి, ఇంకాను చాలా చీకటిగుండగా, ఇంకా చాలా చీకటిగుండగా అంటే కనీసం నాలుగు గంటల కన్నా లేచి మనం ఏం చేయాలి? ప్రార్థన చేసినట్లయితే తెల్లారి ఆరయ్యేసరికి మన ప్రార్థన ఏం కావాలా? ముగించబడాలి. అప్పుడు ఆ ప్రార్థన ఏమైందంటే కరెక్ట్గా దేవుని సన్నిధికి అది ఏం చేస్తుంది? చేర్చబడుద్ది అన్నమాట. అలాంటి ప్రార్థన జీవితాన్ని ఇప్పుడు మనం చూసినట్లయితే ఆయన మనకు నేర్పిస్తున్నాడు, అయ్యా మీరు కూడా ఏం చేయండి, ఇంకాను చీకటిగుండగానే లేవండి. మీరు ఇంకాను ఇంకాను పెందలకాడ ఉండగానే, ఇంకాను చీకటిగుండగానే మనం ఏం చేయాలి? మనం లేవాలి. అంతేకాదు ప్రార్థనకు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక స్థలాన్ని యేసుప్రభువారు ఏం చేశాడు? ఆయన నిర్మించుకున్నాడు అనమాట. మనం కూడా మన ఇంట్లో అయినా సరే, అది చిన్న ఇల్లు అయినా కావచ్చు, పెద్ద ఇల్లు అయినా కావచ్చు, ప్రత్యేకంగా ఒకటి చిన్నగా మనం ఏం చేయాలి, ఒక ప్రార్థనకు ఒక స్థలాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. మన ఇంట్లోనే కాదు, లేకపోతే బయట అయినా సరే, మనం ఎక్కడైనా సరే ఒక ప్రత్యేకంగా ఒక మన ఇంట్లోనైనా సరే, లేదా ప్రత్యేకంగా అది ఒక పరిశుద్ధంగా ఆ స్థలంలో ఒక ప్రత్యేకమైనటువంటి ఒక స్థలాన్ని మనం ఏం చేయాలంటే మనం ఏర్పరచుకోవాలి. ఎందుకంటే యేసు ప్రభువారు ఏం చేస్తూ వచ్చేవాడు? ఆయన ఒక ప్రత్యేకమైనటువంటి ఒక స్థలం ఉండేది ఆయనకి కదా. ఆ స్థలం ఏంటి? అరణ్యం కదా. ఎక్కడికి వెళ్ళేవాడు ఆయన? అరణ్య ప్రదేశంకి వెళ్ళి అక్కడ ప్రార్థన చే అరణ్య ప్రదేశానికి వెళ్ళి వెళ్తూ ఉండేవాడు అనమాట. అక్కడికి వెళ్ళి యేసు ప్రభువారు ఏం చేశాడంటే అక్కడ ఆయన ప్రార్థన చేస్తూ వచ్చేవాడు అనమాట. అరణ్య ప్రదేశంలో ఆయన ప్రార్థన చేశాడు అనమాట. అంటే ఆ స్థలానికి వెళ్ళిపోతూ వచ్చేవాడు. మరి ఆయన ఎక్కడికి వెళ్ళేవాడు? మన లూకాసువార్తలో చూస్తే నలభై రెండో వచనం చూడండి, నాలుగో అధ్యాయం నలభై రెండో వచనం, లూకా నాలుగు నలభై రెండు. ఉదయమైనప్పుడు ఆయన బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి జన సమూహము ఆయన్ను వెతుకుచూ ఆయన యొద్దకు వచ్చి, సార్లు మనం ఇక్కడ చూసినట్లయితే ఉదయమైనప్పుడు ఆయన బయలుదేరి ఎక్కడికి వెళ్ళేవాడు? అరణ్య ప్రదేశానికి వెళ్ళిపోయేవాడు అనమాట. అరణ్య ప్రదేశానికి. మరి రాత్రి అంతా ఏం చేసేవాడు? రాత్రి అంతా కొన్ని కొన్నిసార్లు గెత్సెమనే తోటలో ప్రార్థన చేసేవాడు. మరలా ఉదయమనే ఏం చేసేవాడు అంటే మరలా లేచి ఇంకా చీకటి ఉండగానే ఎక్కడికి వెళ్ళేవాడు? మళ్ళీ అక్కడి నుంచి తిరిగి మరలా అర అరణ్య ప్రదేశానికి వెళ్ళేవాడు. ఆయన ప్రార్థనకు అంత స్థలాన్ని కేటాయించుకున్నాడు, సమయాన్ని కేటాయించుకునేవాడు. అంతేకాదు లూకాసువార్త ఐదో అధ్యాయము పదహారు వచనం చూడండి. లూకాసువార్త ఐదు పదహారు, ఆయన ప్రార్థన చేయుటకు అరణ్యంలోకి వెలుచుండెను. ఆయన ప్రార్థన చేయటానికి ఎక్కడికి వెళ్తున్నాడంట? అరణ్యంలోనికి వెళ్ళిపోతున్నాడంట. ప్రార్థన చేయటానికి మాటి మాటికి ఆయన ఆయన ఎక్కడికి వెళ్ళిపోతాడంటే ప్రార్థన చేయటానికి అరణ్యంలోనికి వెళ్ళిపోతూ ఉంటాడు అనమాట. ఆ ప్రదేశానికి ఆయన వెళ్ళిపోయి అక్కడ ప్రార్థన చేస్తూ ఉంటాడు. కాబట్టి మనం లూకాసువార్త పదకొండు అధ్యాయం మొదటి వచనం చూసినట్లయితే అక్కడ ఒక ప్రత్యేకమైన ఒక స్థలం ఉందంట. ఆయన ఒక చోట ప్రార్థన చేసి ఉండెను. ప్రార్థన సాధించిన తర్వాత ఆయన శిష్యుల్లో ఒకడు, అంటే ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ కూడా ఆయన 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 ప్రార్థన చేసేటువంటి ఒక స్థలం ఉందన్నమాట. అందుకని ఇస్కరియోతు యూదా ఏం చేశాడంటే, యేసుప్రభువారు ఎక్కడ ఉంటాడు అంటే ఫలానా గెత్సెమనే తోటలో ఉంటాడు. అక్కడైతే ఆయన ఏం చేస్తాడు? ఆయన అక్కడ దొరుకుతాడు. అంటే ఆయన ఇస్కరియోతు యూదా పలుమార్లు ఏం చేశాడంట? అక్కడికి వెళ్ళాడంట. యేసు యేసుప్రభువారు కూడా మరి ఆయన ఒక స్థలాన్ని ఏం చేసేవాడు? కేటాయించుకునేవాడు. వెళ్తే అరణ్య ప్రదేశానికి, లేకపోతే గెత్సెమనే తోటలో ఆయన ఏం చేసేవాడంటే ప్రార్థన చేసేవాడు అనమాట. మనకు కూడా ఏం నేర్పిస్తున్నాడు? మనం కూడా ఒక ప్రత్యేకంగా ఒక స్థలాన్ని మనం కూడా ఏం చేయాలి? ఏర్పరచుకోవాలి. అక్కడ మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఆ స్థలాన్ని మనం పరిశుద్ధంగా ఉంచుకోవాలి, పవిత్రంగా ఉంచుకోవాలి. అక్కడ కూర్చుండి మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి.
కదా. యేసు ప్రభువారు కూడా ఏం చేస్తూ వచ్చాడు? అక్కడికి వెళ్ళి ఆయన ప్రార్థన చేస్తూ వచ్చాడు. ప్రార్థనకి చేయటానికి మరి అక్కడ ఎన్నో ఇళ్ళు ఉంటాయి, ఎక్కడో రకరకాలుగా ఎక్కడైనా కూర్చుని చేసుకోవచ్చు. కానీ అక్కడికి ఏకాంతంగా అక్కడైతే ఎవ్వరు ప్రశాంతంగా ఉంటుంది అనమాట. అక్కడికి వెళ్ళేవాడు ఆయన. కాబట్టి మనమైతే ఇప్పుడు అంత దూరం వెళ్ళలేము కనుక కనీసం మన ఇంట్లో ఒక ప్రత్యేకంగా ఒక స్థలమును మనం ఏర్పాటు చేసుకుని యేసు ప్రభువారు మనకి నేర్పించే రీతిగా మనం ఏం చేయాలి? ప్రార్థన చేసేవారంగా ఉండాలన్నమాట. అంతేకాదు, ఆయన ప్రార్థన చేస్తే మనం చూసినట్లయితే ఆయన ప్రార్థన చేస్తే ఆయన మహారోదనతో ప్రార్థన చేసేవాడు కదా, వేదనతో ప్రార్థన చేసేవాడు. మరి హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము చూడండి. అపోస్తులైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఏడో వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక, శరీరధారి అయిన దినముల్లో మహారోదనతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షము కలిగిన వానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. చూసారు, ఇక్కడ మనం చూసినట్లయితే యేసు ప్రభువారు మన ప్రార్థనలో ఏముండాలి? కన్నీళ్లు ఉండాలన్నమాట. కన్నీళ్లు ప్రార్థన, కన్నీటి ప్రార్థన, ఇది చాలా ప్రాముఖ్యమైనది అనమాట. అంటే కన్నీళ్ళు ఎందుకు అంటే కొన్ని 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 ఇప్పుడు మన పిల్లలు ఏం చేస్తారు, కొన్ని కొన్నిసార్లు వాళ్ళు మన మాట వినరు. వాళ్ళు మన మాట విన విననప్పుడు, లేదా పిల్లలకు మనం ఏదన్నా చదువుకునే పిల్లలు ఉంటారు, వాళ్ళు టెన్త్ క్లాస్ చదువుతున్నారు అనుకోండి, లేకపోతే ఏదో ఒకటి చదువుతున్నారు, ఈసారి నువ్వు పాస్ అయితే నీకు ఏదైనా ఒక మంచి గిఫ్ట్ ఇస్తామన్నారు అనుకోండి, వాళ్ళకి మనం ఇవ్వలేదు, వాళ్ళు పాస్ అయ్యారు కానీ మనం వాళ్ళకి ఇవ్వలేదు, ఇస్తానన్నది ఇవ్వలేదు. వాళ్ళు రెండు మూడు సార్లు అడుగుతారు, మనం ఇవ్వము, మన దగ్గర లేకో లేకపోతే ఇబ్బందులతో ఇవ్వ ఇవ్వలేదు అనుకోండి. వాళ్ళు ఏం చేస్తారు, మొండికేసి ఏడుస్తారు. ఏడిచినప్పుడు ఏం చేస్తాం? ఏడిచినప్పుడు ఖచ్చితంగా వీడు ఏడుస్తున్నాడు అని చెప్పి ఖచ్చితంగా ఏం చేస్తాం, వాడికి మనం ఏదో ఒకటి అన్నాది ఇస్తాం. అట్లాగే పిల్లలు కొన్ని కొన్నిసార్లు అది కావాలి ఇది కావాలని వాళ్ళు ఏడిచినప్పుడే మనం ఏం చేస్తాం, చర్య తీసుకుంటాం అన్నమాట. ఇప్పుడు చిన్న పిల్లోడు ఉన్నాడు, వాడిని పొడికేసి వాడు ఆడుకున్నంతసేపు మనం వాడి గురించి అంతగా పట్టించుకోము. ఆయన మనం ఎప్పుడు ఎత్తుకుంటాం, వాడు ఏడిచినప్పుడు ఎత్తుకుంటాం. ఏడిచేదాకా ఏం చేస్తారు, తల్లి ప చిన్న పిల్లోడు ఉన్నాడు అనుకోండి, ఏడిచేదాకా తల్లి తన పని తాను చేసుకుంటుంది. వాడు ఎప్పుడైతే ఏడవటం మొదలుపెట్టిండో వెంటనే ఆ తల్లి ఏం చేస్తుంది, ఆ పని అంతా ఆపేసి ముందు వీడిని ఎత్తుకుంటుంది. అంటే దేవుడు కూడా మనకు సహాయపడాలంటే మన ప్రార్థన దేవుడు వినాలి అని అంటే మనలో ఏం కలిగి ఉండాలంట, మహారోదనతోనూ కన్నీళ్లతోనూ ఏం చేశాడంట, ప్రార్థన చేశాడంట కదా. మరి నీవుని మనం కూడా మన ప్రార్థనలో కన్నీళ్లు రావాలంట, ప్రార్థనలో కన్నీళ్లు రావాలి.
కదా. ప్రార్థనలో కన్నీళ్లు కార్చే అనుభవాన్ని మరి మనం కలిగి ఉండాలి. ప్రార్థనలో కన్నీళ్లు కదా. యేసు ప్రభువారు కూడా ఏం చేస్తూ వచ్చినాడు? ప్రార్థనలో కన్నీళ్ళు వచ్చినాయి అనమాట. అంతగా ఆయన ఏం చేస్తూ వచ్చాడు? ప్రార్థన చేశాడు. ప్రార్థనలో కన్నీళ్ళు వచ్చినాయి. అంతగా కన్నీళ్లు కార్చి యేసు ప్రభువారు. మనం కూడా ఏం చేయాలి? కన్నీళ్లు కారవాలి ప్రార్థనలో. అయా జ్ఞాపకం చేసుకోయ్యా, అయా సహాయం చేయ ప్రభు. ఏడుస్తూ మనం ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుడు చాలా చక్కగా వింటాడు అనమాట కదా. అంత అద్భుతమైనటువంటి ప్రార్థనలు యేసు ప్రభువారు లేఖనాల్లో మనం చూస్తే ఇంకా ఎన్నో ఆయన మరి లేఖనాల్లో ఆయన ప్రార్థన చేస్తాడు అనమాట. అంతగా ఆయన ప్రార్థన చేసినటువంటి ఆ ప్రార్థన జీవితాన్ని మనకు నేర్పించి వెళ్ళాడు. మనం కూడా ఏం చేయాలి? ప్రార్థించాలి, దేవుని దగ్గర మొరపెట్టాలి. దేవా నాకు సహాయం చేయి. ఇప్పుడు యేసుప్రభు వారు ఒంటరిగా ప్రార్థన చేసిన అనుభవాలు, రాత్రంతా ప్రార్థన చేసిన అనుభవాలు, మరి వేదన పడి ప్రార్థన చేసిన అనుభవం, అరణ్యం పెందల కాడనే వెళ్ళి ప్రార్థన చేసిన అనుభవము, అరణ్యానికి వెళ్ళి ప్రార్థన చేసిన అనుభవాన్ని చూస్తూ వచ్చాము. రోదనంతో, వేదనతో, కన్నీళ్లతో ప్రార్థన చేసిన అనుభవాన్ని చూస్తూ వచ్చాము కదా. మరి అంత ప్రార్థన యేసయ్య చేశాడు. మరి నీవు మనం కూడా ఏం చేయాలి? అలాంటి ప్రార్థన చేయాలి. యేసు ప్రభువారు ప్రార్థన చేస్తుంటేనంట, అంటే మనం ప్రార్థన ఎందుకు చేయాలి అంటే ప్రార్థన ద్వారా ఏం చేయబడతాం? మనం పవిత్రం చేయబడతాం అన్నమాట. బైబిల్ రాయబడింది, ప్రార్థన ద్వారాను వాక్యం ద్వారా మనం ఏం చేస్తామంట? పవిత్రపరచబడతామంట. మనం ప్రార్థన చేసేటప్పుడు మనలో ఉన్నటువంటి స్వరూపం మారుతుంది అనమాట. మనం ఎంత అయితే ఎక్కువ ప్రార్థన చేస్తామో, మనం ప్రార్థన చేసేటప్పుడు ఆ మనలో ఒక రకమైనటువంటి ఆత్మీయత అనేది మనలోనికి వస్తుంది అనమాట. దేవుని శక్తి అనేది మనలోనికి వస్తుంది. యేసుప్రభువారు అలాంటి ప్రార్థన ఆయన చేశాడు. ఎందుకంటే ఆయన ప్రార్థన చేసినప్పుడు ఏమైంది? ఆయన వస్త్రములు ఏమైనాయి అంట? ఆయన ముఖరు ముఖ స్వరూపం, ఆయన స్వరూపం మారిందంట. లూకా సువార్తలో చూడండి, లూకా సువార్త తొమ్మిదో అధ్యాయంలో ఆ మాట చూద్దాం. అంటే యేసు యేసయ్య మనకు నేర్పించేది ఏంటంటే, మరి మనం కూడా అంటే మన ప్రార్థనలో
ఆయన ప్రార్థన చేయుచుండగా ఆయన ముఖ స్వరూపం మారెను.
ఆ లోకాస్ లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం, ఇరవై తొమ్మిది. ఆయన ప్రార్థన చేస్తుండగా ఆయన ముఖరూపము మారింది, ఆయన వస్త్రములు తెల్లనివై దగదగ మెరుస్తూ వచ్చినాయంట.
ఆయన వస్త్రములు
అంటే ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ముఖరూపం ఏమైందంట? మారిందంట. అంటే మనం ప్రార్థన చేస్తున్నప్పుడు మనలో కూడా ఏమైంది? మన ముఖరూపము మారుతుంది అనమాట కదా. మరి నీవునే మనం కూడా మోషే అంట ప్రార్థన చేసినప్పుడు, మోషే ఆ ఆ ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు గుడారంలో ఉన్నప్పుడు, లేదా నలభై నలభై రాత్రి పగళ్ళు మోషే ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు అంట మోషే ముఖాన్ని చూడలేకపోయినారంట. మోషే ముఖం ఎట్లా కనపడిందంట? ప్రకాశిస్తూ వచ్చిందంట కదా. మోషే మోషే ముఖము ప్రకాశిస్తూ వచ్చిందంట. నిర్గమకాండం ముప్పై నాలుగో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం చూడండి.
ముప్పై నాలుగు ఒక నిమిషం, ముప్పై నాలుగు అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం చదవండి. మోషే సీనాయి కొండ దిగుచుండగా శాసనములు గల ఆ రెండు పలకలు మోషే చేతిలో ఉండిను. అతడు ఆ కొండ దిగుచుండగా ఆయన అతనితో మాట్లాడుతున్నప్పుడు అతని ఆ తన ముఖ చర్మము ప్రకాశించిన సంగతి మోషేకు తెలియకుండెను. మోషే యొక్క ముఖ చర్మం ఏమైందంట? ప్రకాశిస్తూ వచ్చిందంట కదా. ముప్పై ఐదో వచనం చదవండి. ముప్పై ఐదు. మోషే ముఖ చర్మము ప్రకాశింపగా ఇశ్రాయేలీయులు మోషే ముఖమును చూచిరి. మోషే ఆయనతో మాట్లాడుటకు లోపలికి వెళ్ళే వరకు తన ముఖం తన ముఖం మీద ముసుగు వేసుకునేను. అంటే మోషే అక్కడ నలభై రాత్రి పగళ్ళు ప్రార్థన చేశాడు. ఇరవై ఎనిమిదో వచనంలో మనం చూసినట్లయితే ఎన్ని ఎన్నిసార్లు నలభై రాత్రి పగళ్ళు ఆయన ఏం చేయలేదంట, భోజనం చేయకుండా ప్రార్థన చేశాడంట. అప్పుడు ఆయన ముఖ చర్మం మారిందంట, చూడలేకపోతున్నారంట. ఆయనలో ఒక రకమైనటువంటి వెలుగు వచ్చిందనమాట. అంటే మనం కూడా మనం కూడా అలాంటి మరి శక్తివంతమైనటువంటి ప్రార్థన మరి మనం చేయాలనేది దేవుడు కోరుకుంటున్నాడు. మోషే ముఖ చర్మము ముఖరూపం మారిందంట. కాబట్టి వాళ్ళు చూడలేకపోతూ వస్తున్నారు, ఏంటి వెలుగు మోషేలో అని అంటే మోషే నలభై రాత్రి పగళ్ళు ఎక్కడున్నాడు? దేవునితో ఉన్నాడు. మనం కూడా మనం ఎంత అయితే ప్రార్థనలో ఉంటామో అంతగా పాపం మీద మనకు జయం కలుగుతుంది, అంతగా శక్తి మనకు వస్తుంది. మనం కూడా అంత బలం కలిగి ఏం చేస్తామో ప్రార్థన చేయాలి. అందుకని యేసుప్రభు వారు కూడా ప్రార్థన చేసినప్పుడు ఆయన వస్త్రాలు దగదగా మెరుస్తున్నాయి అంట. ఆయన ముఖము ఏమైంది? ముఖ స్వరూపం మారిపోయిందంట, వెలుగుతూ ప్రకాశిస్తుంది ముఖం. అలాంటి మరి వ్యక్తులుగా మనం కూడా కలిగి ఉంటాం. మనం ప్రార్థన చేసినప్పుడు ఏమవుద్దంటే మన ముఖం ఏమైంది? ప్రకాశిస్తుంది అనమాట. మనలో వెలుగుతూ ఉండదు. ఒక ఆత్మదీపం వెలిగించబడాలంటే మనలో ఉన్న ఆత్మదీపం మండుతూ ఉండాలి, ప్రకాశించాలంటే మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. ప్రార్థనలో ఎంత బలము, ఎంత శక్తి ఉందంటే అంత శక్తి ఉంది. ఈ రాత్రి కూడా కూడా యేసుప్రభువారు మనకి ఏం నేర్పిస్తున్నాడంటే, నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు చేయి, రాత్రి అంతా చేయి, మరింత వేదన పడి చేయి. అప్పుడు నిద్ర రావచ్చు, శరీరం సహకరించకపోవచ్చు, మరింత వేదన పడి చేయి, పెందల కాడనే లేచే లేచే అనుభవాన్ని కలిగి ఉండు.
ప్రత్యేకంగా ఒక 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 సమయాన్ని ప్రార్థనకు మనం కేటాయించుకోవాలి. తర్వాత మరింత దుఃఖంతో ఏం చేశాడు యేసుప్రభువారు? ప్రార్థన చేశాడు. దుఃఖంతో ప్రార్థన చేశాడు. మరి అలాంటి అనుభవం గుండా మనం కూడా ఏం చేయాలి? మన మన యొక్క ఆత్మీయ జీవితంలో మనం కూడా ఇలాంటి అనుభవం గుండా మనం వెళ్ళాలని దేవుడు మనకెంతో హెచ్చరిక చేస్తూ వస్తున్నాడు. అందుకని ఏమన్నాడు పేతురు? ఏమన్నాడు? ఆయన మనకి ఏముంచిపోయాడంట? మాదిరి ఉంచిపోయాడంట. కాబట్టి అలాంటి యేసు ప్రభువారు మనకు ప్రార్థన మాదిరి ఉంచిపోయాడు. మనకి ఇది ఇట్లా నేను ఆయన ఏం చేశాడు మనకు? నేను ఇట్లా నడుచుకున్నాను, మీరు కూడా ఏం చేయండి, ఇట్లా నడుచుకో.
నడుచుకున్నట్లు మనకు మాదిరి ఉంచిపోయాడు.
చూసారా, దేవుడు మరి ఎంత చక్కని మాట అక్కడ ఏముందంటే ఆయనకి ఏం చేశాడు? ఆయన అడుగు జాడలేదు మనం ఏం చేయాలి? నడుచుకోవాలి. ఆయన అడుగు జాడలేదు, ఆయన సక్ ఆయన ఏ అడుగు జాడలైతే నడిచాడో అదే అడుగు జాడల్లో మనం కూడా నడుచుకోవాలన్నమాట. అంటే ఆయన ఇట్లా మాదిరి చూపించిపోయాడు. ఇదిగో నేను ఇట్లా ప్రార్థన చేశాను, మీరు కూడా ఇలాంటి ప్రార్థన జీవితాన్ని మీరు కలిగి ఉండండి. శత్రువు సాతాను మీద జయం పొందండి, విజయం పొందండి, మీ కుటుంబాలను కాపాడుకోండి, మీరు మీరు ఆత్మీయంగా బలపరచబడండి అని చెప్పడానికి యేసు ప్రభువారు అలాంటి ప్రార్థనలు చేస్తూ వచ్చాడు. ప్రార్థన చేసుకుందాం.